Sunrisers Hyderabad young opener batsman Abhishek Sharma తన యొక్క తుఫాన్ బ్యాటింగ్ కారణంగా వార్తల్లో నిలిచాడు. ఆదివారం జరిగినటువంటి తన చివరి లీగ్లో అజ్ అభిషేక్ యొక్క బ్యాట్ భీకరంగా రెచ్చిపోయింది. కేవలం ఇరవై ఎనిమిది బాల్సుల్లోనే అరవై ఆరు రన్స్తో అద్భుతంగా ఇన్నింగ్స్ ఆడాడు. ఈ సీజన్లో అత్యధిక సిక్సర్లు బాదినటువంటి బ్యాట్స్మెన్గా అభిషేక్ నిలిచాడు. ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్కు నాయకత్వం వహిస్తున్నటువంటి Australia captain Pat Cummins Abhishek శర్మపై ప్రశంసలను కురిపించాడు. పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్ తర్వాత ప్యాట్ కమిన్స్ మాట్లాడుతూ, Abhishek Sharma ఒక అద్భుతం, అతని బౌలింగ్ చేయడం నాకు ఇష్టం ఉండదు, అతను భయం భయానకంగా ఉన్నాడు, అతను టాప్ ఆర్డర్కు పర్ఫెక్ట్ అంటూ ఈ విధంగా చెప్పుకొచ్చాడు. ప్యాట్ కమిన్స్ ఈ ప్రకటన తర్వాత తన యొక్క అభిమానులు కూడా two thousand twenty four T twenty world కప్లో అభిషేక్ని ఆడించాలని నిరంతరం డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అభిషేక్ బ్యాటింగ్ చేసిన తీరు చూసినటువంటి ఫ్యాన్స్ న్యాయమైన డిమాండ్లు చేస్తూ ఉన్నారు. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అభిషేక్ చేసినటువంటి బ్యాటింగ్ తీరు, Abhishek Sharma ఆడినటువంటి పదమూడు మ్యాచ్ల్లో రెండు వందల పది స్ట్రైక్ రేట్తో నాలుగు వందల అరవై ఏడు రన్స్ చేశాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే ఈ వ్యవధిలో అతని యొక్క బ్యాటింగ్ నుంచి నలభై ఒక సిక్సర్లు కూడా వచ్చాయి. ఇంటర్ ఇంతవరకు ఇంటర్నేషనల్ క్రికెట్ కూడా ఆడని ఒక యంగ్ ప్లేయర్, ఇండియన్ ప్లేయర్ ఇంత పెద్ద బౌలర్ల ముందు నిర్భయంగా బ్యాటింగ్ చేసి మరీ సిక్సర్ బాదడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. Abhishek Sharma యొక్క అద్భుతమైన టాలెంట్ ఈ విధంగా చెప్పడం అస్సలు తప్పు కాదు. ఈ సీజన్లో అతని యొక్క బ్యాటింగ్పై అందరూ ప్రశంసలను కురిపిస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.